శ్రీరామనగర నివాసులకు శుభాభివందనములండి. దేవుని ప్రేమని ప్రకటించడానికి ప్రభువైన యేసు కృపను మీరందరూ పొందాలని ఈ ఉదయకాలం ముందు క్రీస్తు మార్గం గురించి మీకు తెలియపరుస్తున్నాను. యేసు ప్రభు అనగా ఎవరు తెలియని వారు లేరు, అందరికీ తెలుసు. యేసు ప్రభు ఈ లోకానికి పుట్టాడు. పుట్టాడు కాబట్టి ఆయన కూడా ఈ లోకంలో ఏదో మతాన్ని ప్రకటించడానికి ఆయన కూడా ఈ లోకంలో అందరిలాగానే ఉన్నాడని చాలామంది అనుకుంటారు. కాదయ్యా, ఆయన మతాన్ని ప్రకటించడానికి ఈ లోకానికి రాలేదు. నశించుతున్న వారిని, ఈ లోకంలో నశించుతున్న వారిని అందరినీ వెతికి రక్షించడానికినే మనిషి కుమారుడుగానే ఈ లోకానికి యేసు ప్రభు వచ్చాడు. భూమి మీద ఉన్న వారందరూ నశించిపోతున్నాము. నశించుతున్న వారిని వెతికి రక్షించడానికి దేవుడుగా ఉన్నవాడు మనిషిగా ఈ లోకానికి వచ్చి, మనిషి కుమారుడుగా ఈ లోకానికి వచ్చి మనందరినీ రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియపరుస్తున్నది. అవునండి, ఏ భేదం లేదయ్యా. లోకములో ఉన్నవారు అందరినీ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. అవును, ఏ భేదం లేదు. ఈరోజు సమాజంలో అందరూ చెడిపోయి ఉన్నారు. చెడిపోయిన సమాజాన్ని సరికట్టి తన మాటల ద్వారా ఆ ఉన్నంత లోకానికి నడిపించడానికినే ఈ లోకానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చారు. అందుకే బైబిల్ చెప్తున్నది, ఏ భేదము లేదయ్యా, అందరిని పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమని పొందలేకపోతున్నారు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, గ్రహించువాడు లేడంట. ఈ లోకములో అందరూ భూసంబంధమైన చీకటిలోనే వెతుకులాడుతున్నారని బైబిల్ చెప్తున్నది. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చి మనుషులందరూ పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా, నా వద్దకు రండయ్యా, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తానని తెలియపడుతున్నాడు. అవును, ఆయన దగ్గరికి వస్తే మనకు ఏంటి? ఆయన దగ్గరికి మనకు పొందితే ఏమి అంటే, బైబిల్లో కడపత్రాలు కూడా మీకు పంచుతున్నారు. ఆ కడపత్రాలు అంటే, మనిషికి ఈ భూమి మీద లాభకరమైనది ఏది లేదు. కానీ మనము లాభము సంపాదించుకోవాలంటే మరణమైన తర్వాత ఈ భూమి మీదగా మన సత్ప్రవర్తనని బట్టి మనకు ఒక జీవితం ఉందని బైబిల్ చెప్తున్నది. ఈ 60-70 ఏళ్ళ జీవితం ముగించుకున్న తర్వాత మనిషి అయిన వాడు ప్రతి ఒక్కడు ఎవరైనా కానీ మరణించవలసిందే. మరణించిన మనిషి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు?
అనే సంగతులు చెప్పేదే దేవుని వాక్యం. ఆయన ఈ లోకానికి వచ్చి మనుషులుగా ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి ఆయన కూడా మరణించాడు మన కొరకు. అంటే మరణించి మరణ వేదన నుండి మనందరినీ తొలగించి ఆ ఉన్నత లోకంలో మీరు కళ్ళు తెరుస్తారని బైబిల్ చెప్తున్నది. అవునండి, దేవుని మాటలు అందరిని ఈ భూమి మీదగా ఓదార్పు చేసే మాటలు కాదు. భయంకరమైన ఆలోచనతో విడుదల కలిగి మనము ఈ లోకం నుండి మరో లోకానికి చేర్చేదే దేవుని మాటలు. ఆ మాటలు వింటే మనం బ్రతుకుతామయ్యా. ఆ మాటలు వింటే మనం జీవిస్తాము. మన జీవితము 60-70 ఏళ్ళ జీవితం ముగించుకున్న తర్వాత మనము మరో బ్రతుకు ఉన్నది అని బైబిల్ చెప్తున్నది. అందుకే బైబిల్ ఒక మాట చెప్తున్నది, మరణం చూడక బ్రతుకునోడు ఎవడు? పాతాళ వశము కాకుండా తన్ను తన్ను తప్పించుకునగలవాడు ఎవరని బైబిల్ చెప్తున్నది. అవునండి, అందరూ మరణించవలసిందే. మరణించిన మనిషి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? చాలా మంది అనుకుంటున్నాడు, మనము మరణించిన తర్వాత ఇంకా ఏ జీవితం లేదు, ఈ శరీరంలో ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నారు. కాదయ్యా, ఈ శరీరము దేవుడి ఇలువ కట్టి చేయబడినది. నువ్వు తల్లి గర్భంలో ఉన్నప్పుడు, పిండముగా ఉన్నప్పుడు నీ అవయవాలన్నీ నిర్మాణం చేసి ఈ లోకంలో నిన్ను ప్రవేశపెట్టాడు. దేవుని ప్రవేశం లేని నువ్వు ఈ లోకంలో కళ్ళు తెరచలేదు. దేవుని ప్రవేశంలో నువ్వు ఉన్నావు కాబట్టి, దేవుని ఆలోచనలో నువ్వు ఉన్నావు కాబట్టి మనమందరం ఈ భూమి మీద కళ్ళు తెరిచి దేవుడు సూర్యుడు ఉన్నాడు, నక్షత్రములు ఉన్నవి, పువ్వులు, కాయలు, పండ్లు, ఈ రంగుల ప్రపంచాన్ని చూస్తున్నాము. కానీ మనము వచ్చిన వారము వెళ్ళిపోవలసిన వాళ్ళమే. కానీ వచ్చిన వాళ్ళము ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? మనం కూడా ఈ లోకానికి తల్లి గర్భంలో నుండి ప్రవేశించి మనము ఈ లోకాన్ని చూసినాము. అంటే ఈ లోకమును ఎప్పుడు చూశాము? ఈ లోకమును మనము ఎప్పుడు చూశామంటే, ఈ లోకంలో తల్లి గర్భం నుండి ఈ లోకానికి వచ్చినప్పుడు సూర్యుడు ఉన్నాడు, నక్షత్రములు ఉన్నవి, పువ్వులు ఉన్నవి, చిన్నమ్మ, పెద్దమ్మ, అక్క, చెల్లి, యజమానుడు, దాసుడు, మనిషి అని ఎన్నో విధానాలుగా అందరినీ గుర్తుపట్టి ఇవి వాళ్ళు వీళ్ళని అనుకుంటున్నాం. కానీ చనిపోయిన తర్వాత అక్కడ కూడా ఇలాగనే చూస్తాం. అనుకుంటున్నాడు, ఇది గాలిలో కలిసిపోతుంది అంటున్నాడు. కాదయ్యా, ఇది గాలిలో కలిసిపోయేది కాదు. ఈరోజు చాలా మంది కష్టాలు నష్టాలు వచ్చాయి, ఈ జీవితం ఏగలేక ఉన్నానని వారందరికీ వారే పిరికితనముగా ఆత్మహత్య చేసుకుంటున్నారు.
ఆత్మహత్య చేసుకున్న వారికి పాతాళములో అగ్ని గంధకం గుండములో బాధపడతారని బైబిల్ చెప్తున్నది. ఎందుకంటే మనకి ఈ శరీరము దేవుడు ఇచ్చినది పిరికితనమా, ఆత్మ కలిగినది కాదు. మనలో ఉన్న శక్తివంతమైన ఆత్మ, దేవుడు పెట్టిన ఆత్మ. ఆత్మ పిరికితనం అనేది కాదు. మనిషి ఏమనుకుంటున్నాడంటే ఈ భూమి మీద తన జీవితం ముగించుకున్న తర్వాత ఏమి లేదు అని అనుకుంటున్నాడు. అవునయ్యా, మరణమైన తర్వాతనే మరో జీవితం ఉన్నది. మన కళ్ళెదురు ఒక చిన్న విత్తనం మనకు తెలుసు. ఒక వట్టి విత్తనమునే మనము నేలలో నాటుతాం. అది ఏం చేస్తుంది? కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయి ఏం జరుగుతుంది? దానిలో మొలక వచ్చి ఒక వృక్షంగా మారుతున్నది. అవును, ఒక ఇత్తనానికే మరో బ్రతుకు ఉన్నది. ఇంకా వచ్చి చెప్పాలంటే గొంగళి పురుగు అసహ్యమైన పురుగు. అది అసహ్యమైన పురుగు, కానీ ఒకరోజు అది కూడా ఏ పక్షి నోట పడకుండగా అది ఏం చేస్తుంది? దాచుకుంటుంది. తన శరీరాన్ని దాచుకొని ఒక గూడు కట్టుకొని దానిలో ప్రవేశించి ఒకరోజు అది కూడా అందమైన సీతకోక చిలుకగా అది కూడా మన కళ్ళెదురుగానే ఎగిరిపోతున్నది. అంటే ఒక ఇత్తనానికి మరో బ్రతుకు ఉన్నది కదా. ఒక గొంగళి పురుగు మన కళ్ళెదురుగానే మన తన స్వరూపాన్ని మార్చుకొని అందమైన సీతకోక చిలుకగా ఎగురుతున్నది. అందుకే మనం కూడా ఒకరోజు మట్టిలో పూడ్చబడతాం. కానీ మనకు కూడా మరో బ్రతుకు ఉన్నదయ్యా. ఒక ఇత్తనానికి బ్రతుకు ఉన్నప్పుడు మనకు బ్రతుకు లేదా అని చాలా మంది చాలా రకాలుగా అనుకుంటున్నారు. మనిషి ఏమనుకుంటున్నాడంటే సమాధి తోట వరకే మన జీవితం అనుకుంటున్నామయ్యా. మన జీవితం సమాధి తోట వరకే కాదు, మరో బ్రతుకు ఉన్నది. ఆ బ్రతుకుని తెలియపరచడానికినే 2025 సంవత్సరముల కిందగా ఈ భూమి మీదకి వచ్చి ఆయన చెప్తున్నాడు, శరీరం నిష్ప్రయోజనం అంటున్నాడు. ఆత్మ ఎప్పుడు జీవిస్తుంటది. మీరు ఆ ఆత్మను పట్టించుకోక శరీరం కొరకిచే ఇది మట్టిలో కలిసిపోయే దాని గురించే ఈ భూమి దగ్గర పాటుపడి పడుతున్నారు కదా. కానీ దీనిలో దేవుడు ఇచ్చిన శక్తివంతమైన ఆత్మ ఉన్నది కదా. ఆ ఆత్మను పట్టించుకోక శరీరాన్ని గురించి ఆలోచన చేసి మట్టిలో కలిసిపోతున్నారు కదా. కానీ దీనిలో శక్తివంతమైన ఆత్మ ఉన్నది. కానీ శరీరాన్ని ఎలాగ ఉండాలి? ఆత్మ పవిత్రపరచుకోవాలి అంటున్నాడు. అంటే మన దేహముతో జరిగించిన ఈ భూమి మీద ఏం చేస్తావో, నీవు ఏ ప్రవర్తన కలిగి నడుచుకుంటావో అవన్నీ దేవుని న్యాయపీఠం ఎదుట ఒకరోజు మనము ప్రత్యక్షం కావలెను అని బైబిల్ చెప్తున్నది. అవునండి, మనమందరం ఎక్కడ ప్రత్యక్షమవుతాము? దేవుని న్యాయపీఠం మీద ఒకరోజు అవుతాం. అంటే దేవుని న్యాయపీఠం మీద ప్రత్యక్షము అయ్యే ముందు అందరం ప్రత్యక్షమవుతామే అంట.
కీడు చేసిన వాడు, ఈ లోకంలో పాపం చేసిన వాడు, అలాగనే దేవుని నమ్ముకున్న వారు అందరి శరీరముతో అక్కడ మనమందరము ప్రత్యక్షమవుతామని దేవుని వాక్యం తెలియపరుస్తున్నది. అంటే మనము ప్రత్యక్షమైనప్పుడు ఎవరికి తీర్పు వాళ్ళకు జరుగుతున్నదని బైబిల్ చెప్తున్నది. అవునండి, ఇక్కడ మాత్రము మనము దేహముతో జరిగించిన మనము చెడు మార్గములు అక్కడికి పోయిన తర్వాత మనకు పాతాళములకు ఒక దారి ఉంటది. ఒకవేళ ఈ శరీరముతో ఈ భూమి మీద బ్రతికినప్పుడు బతికి యేసు ప్రభును సురక్షకుడుగా అంగీకరించి క్రీస్తు మార్గములో నడుచుకొని యేసు ప్రభువు మా పాపాలను క్షమించు అని నువ్వు గాన అని నీ ముగింపులో నువ్వు ముగించుకుంటే అక్కడ నీ జీవితాన్ని మంచి జీవితంలో ఉంటావు. అందుకే యేసు ప్రభు అందరిని పిలుస్తున్నాడు. ఒక్కరినే కాదయ్యా, ఈ భూమి మీద ఉన్న వారిని అందరినీ పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా అంటున్నాడు. అందరూ నా దగ్గరికి రండి, నేను సువార్తికులను, దీన మనసు గలవాడని కాబట్టి నా దగ్గర వచ్చి మీరు నేర్చుకోండి అంటున్నాడు. అవునండి, దేవుని మాటలు మనందరినీ ఈ లోకం నుండి మరో లోకానికి నడిపించేవే. కానీ ఈ భూమి మీద మన జీవితాలను ముగించుకోవాలంటే యేసుక్రీస్తును ఎందరైతే అంగీకరిస్తారో వారందరూ ఎవరి పిల్లలు అవుతారని బైబిల్ చెప్తున్నదంటే దేవుని పిల్లలుగా. అంటే ఈ భూమి మీదకి వచ్చిన వారందరూ దేవుని పిల్లలు కాదా? కాదు. ఎందుకంటే మనకు నేను ఒక ఉదాహరణ చెప్తాను, బైబిల్లో ఉన్నది. ఎందుకంటే చిన్న పిల్లలు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు. తన తండ్రి తన కుమారునికి తన ఆస్తిని ఇస్తాడా? చిన్న పిల్లగానికి ఇవ్వడు. ఎందుకంటే తన హోదాని ఇవ్వాలన్నా, తన వ్యాపారాన్ని తను ఏం చేసుకునేదానికి ఇవ్వాలంటే వాడు 18 ఏళ్ళు సంవత్సరములు నిండి ఉండాలి. అంటే 18 ఏళ్ళు నిండినప్పుడే వానికి ఒక హోదాను, ఒక ఉన్నత స్థితిని ఇవ్వగలుగుతాడు. ఎందుకంటే శరీర సంబంధమైన తండ్రి ఈ భూమి మీద చిన్నపిల్లలకు ఏదైనా హోదా ఇవ్వాలంటే వాని ప్రవర్తన చక్కగా ఉండాలి. వాడు చేసుకునే వ్యాపారంలో వాడు చేసుకునే ఏదైనా కానీ చేసుకునే వ్యాపారానికి వాడు సరిదిద్దుకున్నప్పుడే తండ్రి బాధ్యతలు అప్పగిస్తాడు. ఆ రీతిగానే ఈ భూమి మీద ఉన్నప్పుడు మన ప్రవర్తనను సరిచేసుకొని జీవించినప్పుడే మన ఈ లోకంలో ఉన్నంత కాలము మన బ్రతుకులను సరిచేసుకొని ఉన్నత లోకానికి చేరగలుగుతాము. కాబట్టి యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదని బైబిల్ చెప్తున్నది. కాబట్టి యేసుక్రీస్తును రక్షకుడుగా అంగీకరించుము. అప్పుడు మీరును మీ ఇంటి వారును అందరూ రక్షణ పొందుతారు. ఇది అనుకూలమైన సమయం, ఇది రక్షణ దినం.